శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి, అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం, ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో 12 గళ్ళు ఉంటాయి. ఈ 12 గళ్ళు ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో 2 3 4 5 6 7 9 10 11 12 కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వేయాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. తదుపరి ధనుసు రాశి వారి యొక్క లగ్నంలో కనుక కుజుడు ఉన్నట్లయితే అతను అద్భుతంగా మీ ఆలోచన ఉన్న ఆ ఆలోచన పక్క వాళ్ళు ఉపయోగించుకుని ఎదగడానికే తప్ప మిమ్మల్ని మీ సొంత వాళ్ళే మిమ్మల్ని అవహేళన చేసేటువంటి అవకాశాలు ఏర్పడుతుంటాయి. ఈ ఆలోచన నాది కదా, నా ఆలోచనతో ఒకడు బాగుపడ్డాడులే అని మీరు సంతృప్తి చెందేటువంటి అవకాశమే ఏర్పడుతుంది లగ్నంలో కనుక కుజుడు ధనుసు రాశి వారికి ఉన్నట్టయితే. అయితే కుజుడు రెండో స్థానంలో కానీ, నాలుగో స్థానంలో కానీ, ఐదో స్థానంలో కానీ, అదేవిధంగా 8, 12వ స్థానంలో కానీ రవితో, శనీశ్వరునితో, కేతువుతో కలిసి ఉన్నట్లయితే వారికి అనుకున్న విధంగా వ్యాపారంలో డౌన్ఫాల్ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అరే నేను ఇంత నష్టం వస్తుంది అనుకోలేదు, ఏదో 2 రూపాయలు పోతుంది అనుకున్నాను కానీ 15 రూపాయలు పోయింది, నేను ఇంత నష్టపోయాను అనేటువంటి ఒక వ్యవస్థకు వచ్చి నేను వ్యాపారానికి పనికిరాను అనేటువంటి నిర్ణయానికి వస్తూ ఉంటారు. కుజుడు కనుక నాలుగో స్థానంలో రవి చంద్రులతో కలిసి ఉంటే మీకు రావలసినటువంటి ధనం ఏదైతే అంటే ఆకస్మికంగా వచ్చే ధనం ఏదైతే ఉందో అది నిలబడుతుంది. ఇదే కుజుడు ఐదో స్థానంలో చంద్రుడితోటు కేతువుతోని రవితోని మిళితమై ఉన్నాడు అనుకోండి, వారికి ఈ యొక్క శరీర కింద భాగంలో అంతా కూడా అంటే మోకాల వరకు, పొట్ట భాగం దగ్గర నుంచి మొదలుపెట్టుకుని మోకాల వరకు కూడా చర్మానికి సంబంధించిన వ్యాధులు కానీ లేదా కడుపులో ఒక రకమైనటువంటి యాసిడ్స్ కానీ తయారయ్యి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కుజుడు ధనుసు రాశి వారికి నాలుగో ఇంట ఉండి మూల త్రికోణంలో కనుక చంద్రుణ్ణి గురుణ్ణి చూడగలిగితే విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం సులభదాయకం అవుతుంది. కుజుడు ఎనిమిదో ఇంట చంద్రుడు గురుడు రవిని కలిసి ఉన్నట్లయితే కనుక వారికి అద్భుతమైన ఫలితాలు. అంటే తమ మాట విని ఎవరైతే వేరే వ్యవస్థను చేస్తారో అతను మళ్ళా వచ్చి నీ మాట ఆ రోజు నువ్వు వద్దన్న మాట నేను తీసుకున్నాను, దానివల్ల నేను అభివృద్ధి చెందాను ఇదిగో అని చెప్పి కాస్త ఊరట ఉన్నటువంటి ధనాన్ని ఇచ్చేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి కుజుడు అనేటువంటి వ్యక్తి కేతువుతో రవితో మిళితమై లగ్నంలో ఉంటే నీచమైనటువంటి ఆలోచనకి క్రూరత్వమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుజుడు కనుక లగ్నం నుంచి చంద్రుణ్ణి కేతువుని మూల త్రికోణంలో చూడగలిగితే అతనికి మానసికమైనటువంటి ఆనందం కలుగుతుంది. దంపతుల మధ్య అన్యోన్యత అనేటువంటిది కేతువు రెండో స్థానంలో ఉండడం వల్ల జరుగుతుంది. ఇదే కనుక కేతువు కుజుడు రెండో స్థానం నుంచి మూల త్రికోణంలో రాహువును చూస్తే వారికి భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలిగి వారు ఎడమొహం పెడమొహం అయ్యేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి. కుజుడు ధనుసు రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఇవ్వాలి అనుకుంటే వారు హనుమతారాధన అనేటువంటిది మంగళవారం చేయడం, మంగళవారం రోజున మీకు దొరికితే మామిడి పండు కానీ లేదా జామకాయ కానీ లేదా అరటి పండు కానీ చిన్న చిన్న ముక్కలుగా తరిగి అందులో తేనె వేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం వల్ల ధనుసు రాశి వారికి కుజుడు ఒక స్థాయిని ఏర్పరచుకునేటువంటి అవకాశాన్ని కలగజేస్తూ ఉంటాడు. ఇప్పటి వరకు నేను ఇచ్చినటువంటి కుజగ్రహము అనేటువంటిది మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా 12 స్థానాల్లో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుందని మాత్రమే ఇవ్వడం జరిగింది. ఖచ్చితమైన ప్రాకారము, ఖచ్చితంగా మీ యొక్క జాతక వ్యవస్థ అనేటువంటిది మీరు జనించిన సమయాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి ఆ లగ్నము అనేటువంటిది నిర్ణయిస్తారు. అలా నిర్ణయించిన తర్వాత లగ్నంలో కొంతమందికి కుజుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయి, కొంతమందికి కేవలం కుజుడు మాత్రమే ఉంటాడు. ఈ యొక్క పరిజ్ఞానం అంతా కూడా జ్యోతిష్య పండితుల్ని మీరు సంప్రదించుకుని ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు, మాకు ఏమి జరిగింది, ఏం జరగబోతోంది అనేటువంటిది విని జాగ్రత్తగా వారితో సంప్రదించుకుని, లేదా నా యొక్క ఫోన్ నెంబర్ ప్రకారంగా మీరు date of birth, time, place of birth యుక్తంతో ఉన్నట్టయితే దాన్ని చర్చించి మీకు తగు పరిష్కారం ఇస్తారు. జ్యోతిష్యులు కానీ, పండితులు కానీ, లేదా జాతకం చెప్పేటువంటి ఎవరన్నా సరే మీకు కేవలము పరిష్కారాలు మాత్రమే చెప్తాం. ఆ పరిష్కారాలు మీరు చేసుకుని మీకు సంబంధితమైనటువంటి సమస్యల నుంచి గట్టెక్కడానికి చూపించేటువంటి ఒక టార్చ్ లైట్ వంటిది మాత్రమే ఈ జ్యోతిష్యం. ఇది ఇలాగే జరగాలి అనేటువంటి వ్యవస్థ చూసేటువంటి కోణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అంటే కొంతమంది ఇలా చూస్తారు, కొంతమంది పక్క చూపు నుంచి చూస్తారు, కొంతమంది చూసి చూడనట్టు చూస్తారు. అలాగా జ్యోతిష్యులు కూడా జాతక చక్రం అనేటువంటిది అంశ చక్రంలో, ఆరూఢ చక్రంలో, నవాంశ చక్రంలో, దశాంశ చక్రంలో అనేటువంటి 4 చక్రాల యుక్తంతో అనుసరించి లగ్నాన్ని ప్రారంభయుక్తంలో చేస్తారు. చెప్పినటువంటి కుజుడు కేవలము లగ్నం దగ్గర నుంచి ఏ స్థాయిలో ఉంటే ఎవరికి ఏం జరుగుతుందని మాత్రం చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రతి గ్రహము కూడా ఏ స్థానంలో ఉంటే ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది. దీన్ని ఎవరు తప్పు పట్టకుండా తగు సలహాలు తీసుకుని మీరు నమ్మినటువంటి పురోహితులు కానీ లేదా ఎవరన్నా మా బోటి వారికి కానీ date of birth, time, place of birth అది లేని పక్షంలో పేరును బట్టి వచ్చేటువంటి జాతకం కొంతవరకు మాత్రమే. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కుజ ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం వరకే, అంటే సంక్రాంతికి రవి మారిన తర్వాత తన యొక్క ప్రభావాన్ని ఉగాది నుంచి ప్రారంభం చేస్తూ ఉంటాడు. కాబట్టి రవి సంక్రమణ నుంచి రవి సంక్రమణం వరకు జరిగేటువంటి వ్యవస్థ ప్రతి నెల నెలా కూడా మళ్ళా జాతక పర్యంతంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. వీటిని గమనించగలరని మనవి.